Welcome to B C C News. నేటి ముఖ్యాంశాలు. శ్రీ దామోదరం సంజీవయ్య గారి నూట నాలుగవ జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి సత్యవేడు శాసన సభ్యులు కోనేటి ఆదిమూలంతో కలిసి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులు అర్పించిన జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. బడుగు బలహీన వర్గాల వారి అభ్యున్నతికి పాటుపడిన ఆదర్శప్రాయుడు శ్రీ దామోదరం సంజీవయ్య. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య సేవలు చిరస్మరణీయం. ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం. తిరుపతి బడుగు బలహీన వర్గాల వారి అభ్యున్నతికి పాటుపడిన ఆదర్శప్రాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి శ్రీ దామోదరం సంజీవయ్యని వారి సేవలు చిరస్మరణీయమని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర మరియు ఎస్ మరియు సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం సంయుక్తంగా పేర్కొన్నారు. స్థానికంగా ఉన్న ఉదయం కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు రాష్ట్ర పండుగగా అధికారికంగా నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య గారి నూట నాలుగవ జయంతి వేడుకల సందర్భంగా ఆయన చిత్రపటానికి సత్యవేడు శాసనసభ్యులతో కలిసి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పూలమాల వేసి ఘనంగా పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య జయంతిని ఘనంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన ఈ మేరకు సాంఘిక సంక్షేమ శాఖ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రథమ దళిత ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య జాతికి చేసిన సేవలను కొనియాడారు. యాభై సంవత్సరాలలోపు ఉన్నప్పుడే పలు కీలక ఉన్నత పదవులు అలంకరించారని అన్నారు. ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు దేశంలో కార్మిక శాఖ, విద్యాశాఖలో పలు సంస్కరణలు చేసి రూపొందించిన చట్టాలు వివిధ వర్గాలకు ఎనలేని మేలు చేశాయని చెప్పారు. సత్యవేడు శాసనసభ్యులు మాట్లాడుతూ నిరుపేద కుటుంబంలో జన్మించి అంచెలంచెలుగా ఎదిగిన మహానాయకుడు, అత్యున్నత వ్యక్తిత్వ, ఉన్నత విలువలు కలిగిన నాయకుడు దామోదరం సంజీవయ్య అని అందరికీ ఆదర్శప్రాయుడని కొనియాడారు. జేసీ శుభం బన్సల్ మాట్లాడుతూ దామోదరం సంజీవయ్య గారు చిరస్మరణీయులని, ఆదర్శనీయులని తెలిపారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ రవి మనోహరాచారి, సాంఘిక సంక్షేమ మరియు సాధికారిత అధికారి విక్రమ్ కుమార్ రెడ్డి, టీవీఎంసీ సభ్యులు, సమాచార పౌర సంబంధాల అధికారి బాలకొండయ్య, జిల్లా అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
And how he has inspired several movements not only in Kurnool but across the state of Andhra Pradesh.
Damodara Sanjeevaiah గారి జయంతిని ఒక ఉన్నతంగా రెస్పెక్ట్ఫుల్గా నిర్వహించమని అన్ని లాంఛనాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజాప్రతినిధులతో సం- ఆ, సంఘ సభ్యులతో, అదేవిధంగా అధికారులతో అందరితో కలిపి ఈ కార్యక్రమాన్ని నిర్వహించమని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. దాంట్లో భాగంగానే ఈరోజు మనము కలెక్టరేట్లో నే కాకుండా రా- జిల్లా వ్యాప్తంగా కూడా స్వర్గీయ శ్రీ దామోదర్ సంజీవయ్య గారిని మనం స్మరించుకుంటున్నాం. ఆయన గురించి చెప్పాలంటే చాలా చిన్న వయసులోనే ఎంతో మంది, మరి ముఖ్యంగా పేద ప్రజల జీవితాల్ని ఆయన టచ్ చేశారు. యాభై ఏళ్ల వయసులోనే ఆయన అన్ని రకాల పదవుల్ని ఇవన్నీ కూడా చేశారు. ముందుగా ఒక స్థానిక శాసనసభ్యుడిగా కర్నూలు జిల్లాలో, తర్వాత రాష్ట్ర మంత్రివర్గ సభ్యుడిగా, అనతి కాలంలోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండో ముఖ్యమంత్రిగా మరియు కేంద్ర ప్రభుత్వంలో కూడా కేబినెట్ మినిస్టర్ స్థాయిలో హోదాలో అనేకమైనటువంటి పదవులు ఆయన చేశారు. ఆయన కేవలం రాజకీయంలోనే కాకుండా ఒక సాంఘిక సంక్షేమ కర్తగా, అదేవిధంగా ఒక జర్నలిజం మీద అయితేనేమి, అదేవిధంగా లిటరేచర్ మీద అయితేనేమి, సాహిత్యం మీద అన్ని రంగాల్లో ఒక అనేకమైనటువంటి ఆయన రచనలు కానీ ఇట్లాగా చాలా ఉన్నాయి. అదేవిధంగా ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల ప్రజలకి ఈయన ఎంతో ఆదర్శం, అందరికీ ఆదర్శం. మరీ ముఖ్యంగా వీళ్ళకి ఆయన రాజకీయాల్లోకి రాకముందు నుంచే వీళ్ళ కోసం ఎంతో పరితపించిపోయేవారు. ఇన్సూరెన్స్ కానీ హెల్త్ ఇన్సూరెన్స్ కానీ ఇట్లా ఎన్నో చేశారు. అదేవిధంగా కూడా చాలా ఇండస్ట్రీస్కి అనువుగా పాలసీలు కూడా చాలా ఈయన తీసుకొచ్చారు. ఇట్లా చేసుకుంటూ చూసుకుంటూ పోతే ఒక విజనరీగా మనము దామోదర్ సంజీవయ్య గారిని అభివర్ణించవలసి ఉంటుంది. ఆయనని ఈరోజు మనందరం కూడా స్మరించుకోవడం మనందరికీ ఎంతో ఒక గొప్ప అవకాశంగా భావిస్తూ అధికారులకి, అదేవిధంగా ప్రజాప్రతినిధులకి, సభ్యులకి అందరికి కూడా మరొకసారి నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.